విత్తనాలకి ఎరువులకి జనం నుంచున్నాక ఏమైంది?
అవును.
జనాలకు అర్థం కాలేదా ఏంటిది పరిస్థితి అని?
హ్మ్. హ్మ్.
ఆటోమేటిక్గా జనాలు చర్చించుకుంటున్నారు కదా.
అవును. హ్మ్.
అట్లాగే కేసీఆర్ ఆ నీళ్ళలో తినేశాడు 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 అన్నారు.
హ్మ్.
ఇవాళ నీళ్లు రావట్లేదు, అప్పుడు జనం అనుకోవట్లేదు ఏంటన్నటువంటిది.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
కాబట్టి మౌత్ పబ్లిసిటీ మనం సంతృప్తి పడటం వేరు, జనాల్ని సంతృప్తి పరచడం వేరు.
హ్మ్.
ఇప్పుడు కంచంలో పెట్టడం ఒకళ్ళు చేస్తే నోట్లో పెట్టడం ఇంకొకళ్ళు చేస్తున్నారు.
హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ jagan చేతికి డబ్బులు ఇస్తే వీళ్ళు అన్నమే పెడుతున్నారు, అన్న క్యాంటీన్లో ఈయనే గుర్తుపెట్టుకుంటారు.
అదే. అవును. అంతే. హ్మ్. బావుంటాయి.
అది దాన్ని బట్టి ఉంటుంది ఎప్పుడైనా సరే.
హ్మ్. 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 జగన్మోహన్ రెడ్డి గారి ఫోటోలో లేదంటే ఆయన ముద్ర సర్టిఫికెట్ల మీదో వాటి మీద పట్టా పుస్తకాల మీద ఇవన్నీ మార్చేసినంత మాత్రాన jagan 5 ఏళ్ల పరిపాలన మర్చిపోతారా జగన్మోహన్ రెడ్డి ప్రజలు?
అసలు ఆ ఫోటోలు పెట్టడమే తప్పు, అది తీసేయడంలో తప్పేం లేదు నా దృష్టిలో. పట్టాదారు పాస్ పుస్తకం అనేటటువంటి మన ఆస్తి, మన ఆస్తికి ప్రభుత్వం ధర్మకర్త, ధర్మకర్త వచ్చేసేసి శాంతం తన బొమ్మ వేసుకుంటానేటట్టు.
హ్మ్.
ఇప్పుడు గుడికి, దేవుడి గుడికి ధర్మకర్త ఉంటారు.
హ్మ్. హ్మ్.
దేవుడి విగ్రహం తీసేసి ఈయన వెళ్ళి విగ్రహం పెట్టుకుంటే నవ్వుకుంటారు.